ఫ్రెండ్స్, ఏపీ రాజధానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఏపీకి మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ పదేళ్ళు అయితే ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్ను మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలని చెప్పేసి ఆ చర్యలు తీసుకునేలాగా కేంద్రాన్ని అయితే ఆదేశించండి అని చెప్పేసి ఏపీ హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం అయితే దాఖలైంది. అంటే ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ను మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా అయితే ఉంచమని చెప్తున్నారు. ఈ ఉమ్మడి రాజధాని అయితే కనుక జూన్ రెండుతో అయితే ముగినుంది. సో దానికి సంబంధించి మరొకసారి కోర్టులో కేసు అయితే నమోదైంది. ఎందుకు అనేది కూడా ఇలా అయితే వివరిస్తున్నారు. హైదరాబాద్ను మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా పేర్కొంటూ చట్టం తెచ్చేలాగా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కార్యదర్శిని ఆదేశించాలని కోరుతూ ఏపీ హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం దాఖలైంది. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను ప్రకటించి పదేళ్ల గడువు ఈ ఏడాది జూన్ రెండుతో ముగిస్తున్న ఏపీ విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల మధ్య ఆస్తులు, అప్పులు, అలాగే తొమ్మిదో షెడ్యూల్లో పేర్కొన్న వివిధ కంపెనీలు, కార్పొరేషన్ల విభజన ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదని పేర్కొంటూ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన ప్రజా సంక్షేమ సేవా సంఘం కార్యదర్శి పొదిలి అనిల్ కుమార్ ఈ పిల్ని అయితే దాఖలు చేశారు. రెండు వేల ముప్పై నాలుగు జూన్ రెండు వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను ఉంచాలని కోరుతూ చర్యలు తీసుకునేలాగా ఏపీసీఎస్ను ఆదేశించాలన్నారు. ఏపీ విభజన చట్టం నిబంధనలను కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అమలు చేయకపోవడాన్ని రాజ్యాంగ చట్టవిరుద్ధమైన చర్యగా ప్రకటించాలని కోరారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, అలాగే ఏపీసీఎస్, పరిశ్రమలు, వాణిజ్య శాఖ, మిగిలిన వారు వీళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పే వాళ్ళందరినీ కూడా వ్యాజ్యంలో ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఎవరంటే కేంద్ర హోంశాఖ కార్యదర్శి, ఏపీసీఎస్, పరిశ్రమలు, వాణిజ్య శాఖ ప్రధాన కార్యదర్శి, అలాగే ఆర్థిక కార్యదర్శి, సాధారణ పరిపాలక కార్యదర్శిని ఈ వ్యాజ్యంలో ప్రతివాదులుగా పేర్కొన్నారు. అంటే విభజన చట్ట హామీల ప్రకారం పూర్తి స్థాయిలో ఇంకా విభజన అయితే జరగలేదు అని చెప్పేసి హైదరాబాద్ని రెండు వేల ముప్పై నాలుగు జూన్ రెండు వరకు కూడా, అంటే మరొక పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా అయితే హైదరాబాద్ను ఉంచాలి, దీనిపై కేంద్రం చర్యలు తీసుకునేలాగా ఆదేశించాలని హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం అయితే దాఖలైంది. దీని త్వరలోనే విచారణ కూడా రానుంది.